వెల్కమ్ టీవీ న్యూస్ భూభారతి చట్టం ద్వారా ప్రజల భూ సమస్యలని అవుతాయని జిల్లా కలెక్టర్ అభిలాష శుక్రవారం నిర్మల్ జిల్లా సారంగపూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో నూతన భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు సదస్సులో భాగంగా కలెక్టర్ అభిలాష్ అభినవ్ మాట్లాడుతూ భూ చట్టాల నిపుణులు అనుభవజ్ఞులైన రెవెన్యూ ఉద్యోగులు న్యాయ నిపుణులు ఎన్నో రాష్ట్రాల భూ చట్టాలను అధ్యయనం చేసి ఎన్నో రోజులు సుదీర్ఘ కసరత్తు చేసిన తర్వాత ఈ పటిష్టమైన భూభారతి చట్టాన్ని ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చారని తెలిపారు అవగాహన సదస్సులో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్ తహసీల్దార్ శ్రీదేవి మండల ప్రత్యేక అధికారి బాలిక్ అహ్మద్ ఎంపీడీఓ లక్ష్మీకాంత్ రావు రైతులు అధికారులు తదితరులు పాల్గొన్నారు సమస్య నా తాతాత అప్పుడు భూమి అమ్మారు కొండవాళ్ళు కూడా ఉన్నారు అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఇప్పుడు వాళ్ళు అమ్మిన వాళ్ళది కొడుకు వచ్చి లేకపోతే నెక్స్ట్ జనరేషన్ ఎవరైనా హైదరాబాద్ లో ఉంటారు వాళ్ళు ఇప్పుడు సరణపూర్ జామ్ వచ్చి లేకపోతే మీ విలేజ్ వచ్చి నా తాత అమ్మలే ఇది సిగ్నేచర్ నా తాతది లేదు ఇది రా ఇది ఫ్రాడ్ పేపర్ ఉంది ఇది సాదా బనామా కరెక్ట్ లేదు ఇది మీరు రద్దు చేయాలి ఇది ఒక సమస్య ఇది అవన్నీ ఎందుకు వస్తుంది అంటే గతంలో భూమి రేట్స్ చాలా తక్కువ మీరు సారంపూర్ నుంచి మళ్ళీ నిర్మల్ హెడ్ క్వార్టర్ వచ్చి కలెక్టర్ తో కలవాలి లేకపోతే సెక్షన్ తో కలవాలి అంటే ప్రతిసారి ఇది కుదరదు ఇప్పుడు ఇది కొత్త భూపార్టీ యాక్ట్ లో ప్రత్యేకంగా ఇది ఎవరి సమస్య

జరిగింది ఎగ్జాంపుల్ వాళ్ళు ఏదో ఆర్డర్ పాస్ చేశారు గతంలో ఉన్న దండ వ్యవస్థను వ్యవస్థ తీసేశారు కాబట్టి దీని మీద సమాధానం ఎవరి దగ్గర లేదు అప్పుడు ఏమైంది అన్ని సమాధానం కోసం మళ్ళీ కోర్టు తీర్పు చూడాలి అది కూడా ఇది కొత్త భూ మార్చుకోవడం జరిగింది పెరిగిపోవడంతో వాళ్ళు మళ్ళీ రీసెంట్ చేసుకుంటా అమ్ముతున్నారు చాలా ఘోరమైన పరిస్థితుల్లో నేను

చేయబడ్డారు డొనేట్ చేసిన తర్వాత దాన్ని రికార్డ్ లేకపోవడం వల్ల కొంత ల్యాండ్ ఏదైతే రివరింగ్ ల్యాండ్ అయితే ఉందో ఆ కొత్త ల్యాండ్ రివరింగ్ ల్యాండ్ మొత్తం మళ్ళీ అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు మళ్ళీ ఆగ్రహం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు చెప్తున్నారు గతంలో ఏమైంది అంటే ధరణి యాక్ట్ లో ఒకవేళ ఒక భూమి ఎవరి పేరు మీద ఎక్కింది అనుకోండి దీనికి పరిష్కారం ఎవరి దగ్గర లేకుంటే మీ అందరూ కూడా మన దగ్గర ప్రజావాణిలో లేకపోతే మామూలుగా కలెక్టర్ ఆ వీటిస్తో వచ్చినప్పుడు మనం మీకు ఏం అంశాలు ఇచ్చిన వాళ్ళు అంటే ఆల్రెడీ ఏ కాబట్టి మీరు సివిల్ కోడ్ వెళ్ళాల్సింది అవునా కాదు కానీ అట్లా మీకు కథ అవుతుంది ఎందుకంటే భూభాగీ అట్లో ప్రత్యేకంగా కలెక్టర్ కంపెనీ అప్లికేషన్ మీ సేవలో ఇస్తారు అదే కూడా ఆన్లైన్ కలెక్టర్ లాగిన్ లో వస్తుంది కలెక్టర్ లాగిన్ లో వచ్చిన తర్వాత కలెక్టర్ ఎంఆర్ఓకి రిపోర్ట్ అడగాలి ఎంఆర్ఓ నుంచి మళ్ళీ నాకు వస్తుంది సో ఏమైంది అంటే టూ టైమ్స్ ఒకే అప్లికేషన్ తిరగడం అంటే